Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ జనసేన ఎమ్మెల్యే సంపాదన వంద కోట్లు గుట్టు బయటపెట్టిన టీడీపీ మాజీ మంత్రి. తాజాగా వెలుగులోకి వచ్చిన ఓ ఆడియో క్లిప్ ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమిని ఇరకాటంలో పెట్టింది. ఆ ఆడియోలో ఉన్న వాయిస్ టీడీపీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుది కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. పోలవరం జనసేన శాసనసభ్యుడు చిర్రి బాలరాజును ఉద్దేశించి అదే పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు కరాటం రాంబాబుతో మాట్లాడిన మాటలు అవి. పోలవరం ఎమ్మెల్యే ఏడాది కాలంలోనే వంద కోట్లు సంపాదించాడట. ఆయన గొప్పతనం యూట్యూబ్లో ఇప్పుడే కనిపించింది. ఏడాదిలో ఇంత చెడ్డ పేరు తెచ్చుకుంటే ఎట్లా, pawan kalyan ఏమీ పట్టించుకోరా అంటూ devineni uma కరాటం రాంబాబుతో మాట్లాడడం ఇందులో రికార్డయింది. రాంబాబు గారు బాగున్నారా, ఎక్కడున్నారు అని సంభాషణను మొదలుపెట్టారు devineni uma. ఆ వెంటనే ఏదో యూట్యూబ్లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీకు గుర్తుకొచ్చారు. సంవత్సరంలోనే వంద కోట్లు సంపాదించడం అంటే దేశ చరిత్రలోనే గొప్ప విషయమని ఎద్దేవా చేశారు. దీనికి karatam rambabu బదిలిస్తూ ఇప్పుడు వ్యవస్థ అంతా పాడైపోయిందని అన్నారు. సంవత్సరంలోనే ఎందుకు ఇంత చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు, ఇంకా నాలుగేళ్లు ఉంది కదా అని దేవినేని చెప్పగా, చెడ్డ పేరు తెచ్చుకోవడం ఏంటండి, పార్టీకి ఎంత డ్యామేజీ, ఎమ్మెల్యే నా దగ్గరికి వచ్చినప్పుడు నేను కేకలు వేస్తూనే ఉంటాను, అల్లరి ఎక్కువగా జరుగుతోంది కరాటం సమాధానమిచ్చారు. ప్రస్తుతం తాను కోర్టు పని మీద రాజమండ్రికి వచ్చానని, తన మీద ఎనభై రెండు కేసులు ఉన్నాయి కదా అని చెప్పారు దేవినేని. ఇదంతా యూట్యూబ్లో చూసి ఎలా ఉన్నారు ఏమిటని అడుగుదామని ఫోన్ చేశాను. చాలా కష్టపడి మీరు తీసుకొచ్చి పెట్టారు, అందరినీ కలుపుకుని మీరు కూడా అంతా తగ్గి ఒప్పించారు అని దేవినేని అడగగా, ఇబ్బందిగానే ఉందండి, దానం చేశాం కానీ ఎప్పుడూ చెయ్యి చాచడం తెలియదండి, కంట్రోల్ చేస్తున్నానండి, మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలి, కూటమి అంతా దెబ్బ తినేస్తుందని కరాటం పేర్కొన్నారు. ఇదంతా పవన్ కళ్యాణ్కు తెలుస్తుంది కదా, మిమ్మల్ని కూడా అడగడం లేదా, అది పట్టించుకోకండి అని దేవినేని సూచించారు. ఇప్పటి వరకు తనకు ఎవరూ ఫోన్ చేయలేదని, వాళ్ళు ఫోన్ చేయనప్పుడు నేను కూడా సైలెంట్గానే ఉన్నానని, మీరు ఫోన్ చేసి చెప్పినప్పుడు పని చేసి పెట్టానని గుర్తు చేశారు.